మా 10th class friends అందరూ ఒకసారి నాకు ఒక 5 సంవత్సరాల క్రితం అనుకుంటా, 3 సంవత్సరాల క్రితం ఫోన్ చేశారు. నా నెంబర్ వాళ్ళకి తెలియదు పాపం, ఎలా కనిపెట్టారు, మొత్తం ఫోన్ చేశారు. మేము గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ పెడుతున్నాం, నువ్వు తప్పనిసరిగా రావాలి. మన ఫ్రెండ్స్ కలిసి ఇంచుమించు 20 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మనందరం కూడా మన సార్లు మనకు చదువు చెప్పిన టీచర్స్ కూడా వస్తారు, నువ్వు ఖచ్చితంగా రావాలని. సరే వస్తానని చెప్పిన. గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ తర్వాత వారు ప్రోగ్రామ్ నిర్ణయించారు. అది ఎప్పుడంటే కరెక్ట్గా ఆదివారం పెట్టారు. ఫోన్ చేశారు, ఆదివారం ఇలాగా అని. అరే బాబు ఆదివారం ఎలా పెట్టారు రా, ఆదివారం నేను రాకుండా. ఏముంది ఆదివారం రా, ఎందుకు రావు నువ్వు, ఎవరికైనా అప్పచెప్పు, ఆ రోజు ప్రేయర్ మీటింగ్ ఎవరికైనా అప్పచెప్పు, నువ్వు రా అని చెప్పాను. వాళ్ళకి అది చిన్న విషయమే, కానీ ఆదివారం అనేది మానేయడం ఎంత పెద్ద విషయమో మనకు తెలుసు కదా. దేవుని ఆజ్ఞ, దేవుని నేను ఒకటే చెప్పిన, నేను ఏ రోజైనా వస్తాను కానీ ఆదివారం మాత్రం రాను. అరే మన ఫ్రెండ్స్ అందరూ చూడాలంటున్నారా, నువ్వు రా తప్పకుండా, ఎందుకు అది ఇంత చిన్న విషయానికి నువ్వు ఎందుకు రానన్నా, మరలా మరలా మనం పెట్టుకోవడానికి ఆ వీలవుతుంది. 20 సంవత్సరాలు అయింది మనం కలుసుకుని ఒకసారి నువ్వు రా, నువ్వు రావాల్సింది. అరే ఎంత చెప్పినా సరే నువ్వు ఒకటే అన్నాను, నేనైతే ఆదివారం రానని చెప్పిన గెట్ టుగెదర్ ప్రోగ్రాం. తర్వాత వాళ్ళందరూ కూడుకున్నారు, చాలా బతిమాలారు, అయినా కానీ నేను వెళ్ళలేదు. వాళ్ళందరూ కూడుకుని మంచిగా చేసుకున్నారు, ఫోటోలు దిగారు. ఫోటోలన్నీ నాకు షేర్ చేసినప్పుడు ఆ ఫోటోలు చూసి నాకు చాలా, అరే నేను మిస్ అయ్యానే, చాలామంది అందరూ రావడం చూశాను. కానీ ఏంటి అంటే దేవుని ఆజ్ఞను మనం భంగము చేయకూడదు. ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే, ఈ రోజు నేను ఈ విధంగా ఉన్నానంటే, మంచి మరి కుటుంబం కలిగి ఉన్నానంటే, మంచి జీవితం కలిగి ఉన్నానంటే అది కేవలం దేవుని యొక్క కృప కదా. బాధ అనిపించదు. కానీ ఆ రోజు దేవుని మందిరాన్ని నేను విడిచిపెట్టలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న చిన్న విషయాలకి మనం దేవుని మందిరాన్ని విడిచిపెట్టకూడదు. అది దేవుడు చూస్తాడు ఖచ్చితంగా. ప్రతి చిన్నదాన్ని కూడా దేవుడు గమనిస్తూ ఉంటాడు. నీ విశ్వాసం ఎలా ఉన్నది, నువ్వు.